ఈవినింగ్ వాక్కి మా ఇంటి దగ్గర ఉన్న జమ్యాకి అయితే వెళ్ళాము. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి ఫ్రెష్ చికెన్ అనమాట. ఆ రోజే ప్యాక్ చేసినవి. ఇవి వచ్చేసి కముజు పిట్టలు అనమాట. లాస్ట్ టైము కముజు పిట్టలతో మజిబూస్ రైస్ అయితే చేశాను కదా, ఆ వీడియో కూడా ఉంది నా ఛానల్లో, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇవి వచ్చేసి ఫ్రెష్ చికెన్ లివర్ అనమాట. చూడండి, నీట్గా క్లీన్ చేసి ప్యాక్ అయితే చేశారు. చికెన్ లోపల కూడా క్లీన్ చేసి ఉంటారు. ఇవి వచ్చేసి వేరే బ్రాండ్వి, ఇవి కూడా ఫ్రెష్ చికెనే. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ప్యాకెట్స్లో, అవి వచ్చేసి మ్యారినేటెడ్ చికెన్. వాళ్ళు ఆల్రెడీ మసాలాస్ వేసేసి మ్యారినేట్ అయితే చేసి ఉంటారు. మనము డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రెష్వే కాదు, ఫ్రోజన్ కూడా దొరుకుతాయి. మేము ఒక ప్యాకెట్ కంసు పిట్టలు ఇంకా ఒక ప్యాకెట్ చికెన్ లివర్ అయితే తీసుకున్నాము ఫ్రెష్వి. ఇవి వచ్చేసి చికెన్ ఫ్రోజన్ అనమాట. చికెన్ లివర్ ఇంకా చికెన్ గిజ్జర్స్ కూడా ఉన్నాయి. వన్ ప్యాకెట్లో 6 వస్తాయన్నమాట కంసు పిట్టలు. ప్రైస్ అయితే 2 KD అలా పడింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.